ఓం శ్రీ మాత్రే నమః. ఓం varahidevi నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. వారాహి అమ్మ, పంచమి వారాహి పేరులోనే ఉందండి పంచమి. పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. ఆ రోజున అమ్మవారికి పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అమ్మవారి దేవాలయాల్లోనూ చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు ఉన్న చోటను అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. పంచమి రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించి దీపం పెడితే అమ్మవారు మన ఎంత పెద్ద కష్టమైన చిటికలో తీరుస్తుందండి. అమ్మవారు ఉగ్రరూపిణి. ఉగ్రరూపిణి అయినా కూడా అమ్మ లోపల శాంత స్వరూపిణి దాగి ఉందండి. ఒక బిడ్డ బాధ తల్లికి మాత్రమే తెలుస్తుంది, అలాగే మన బాధలు అమ్మవారికి మాత్రమే తెలుస్తాయండి. ఉగ్రరూపంగా ఉండే అమ్మవారు లోపల శాంత స్వరూపిణి ఉంటుంది. మన బాధల్ని అర్థం చేసుకొని మన కోరికల్ని తీరుస్తుందండి. మన బాధల్ని అమ్మవారి ముందర పెట్టి అమ్మవారికి చెప్పి అమ్మవారి ముందర నైవేద్యం ధూపదీప నైవేద్యాలతో సమర్పించి మన కష్టాలను తొలగించమని అమ్మవారికి చెప్తే అమ్మవారి చిటికలో మన కష్టాలని తొలగిస్తుందండి. మనకు కావాల్సిన ప్రశాంతత, సుఖ సంతోషాలను, సిరి సంపదలను, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందండి అమ్మవారు. చాలా శక్తి స్వరూపిణి అమ్మవారు. అమ్మవారికి చీకట్లోనే పూజలు జరుగుతాయండి. చీకటి అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఏ దేవతకి ఏ దేవునికి చీకట్లో పూజలు చేయరు, ఒక్క వారాహి అమ్మకి తప్ప. చీకట్లోని అమ్మ శక్తి మరింత ఎక్కువ అవుతుంది. ఆ టైంలో వెళ్ళి మనం దీపం పెట్టి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించి మనం కోరికలు కోరితే వెంటనే నెరవేరుస్తుందండి. ఇంతకీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే బెల్లం పానకం అండి. అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ప్రీతికరం. బెల్లం పానకాన్ని ఎలాగ తయారు చేస్తారంటే, బెల్లం పానకానికి కావాల్సిన వస్తువులు బెల్లం, యాలకులు, సొంటె, ఈ మూడే అండి. ఈ మూడితో పానకాన్ని రెడీ చేసి అమ్మవారి ముందు పెట్టి కొబ్బరి దీపం పెట్టినామంటే అమ్మవారు దాన్ని స్వీకరించి మన కష్టం ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తీరుస్తుందండి. ఒక అమ్మగా మన కష్టాలని తొలగించి సుఖ సంతోషాలని, ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందండి. రాబోయే పంచమికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించి కొబ్బరి దీపం పెట్టి మీ బాధల్ని, మీ కష్టాల్ని తొలగించుకోండి. జై వారాహి.